నేను అంటే మా తల్లిగారు సాక్ష్యము అన్నీగా చెప్పారు, ఎలాగా నమ్ముకున్నారు, ఎలా దేవునిలో బలపడ్డారని. మరి మా యొక్క స్థితిని మా తల్లిగారి ద్వారా దేవుడు ఏ రకంగా మార్చాడో, అంటే ఈరోజు మేము పెద్ద ధనవంతులు అయిపోలేదండి, అలాగని కాదు. మా కుటుంబము మరి దేవునిలో నడిపించబడ్డం, తల్లి ద్వారా అనేక ప్రాంతాలు, మరి నాకు తెలిసైతే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అప్పట్లో మరి ఎక్కడా చర్చిలు లేవు. మొట్టమొదటిగా మరి మా తల్లి సంఘం అయినటువంటి షాలేం బాప్టిస్ట్ పెద్ద గుమ్ములూరు వారు సహాయ సహకారాలతో ఇక్కడ పరిచర్య ప్రారంభించబడింది, సంఘం కట్టబడింది. మరి షాలేం బాప్టిస్ట్ బ్రాంచ్ చర్చి నక్కపల్లి వారు కూడా మాకు ఎంతో సహకారంగా ఉండేవాళ్ళు. ఆ రకంగా మరి పరిచర్య ప్రారంభించ.